హలో నేను నమస్తే, నేను మీ EditPoint రమేష్. ఈరోజు మనం ప్రముఖ ఫ్యాకల్టీ ఎంసి శేఖర్ గారిని మీకు పరిచయం చెబుతున్నాం. వారి పరిచయం ఎప్పుడు కూడా మనకు అక్కర్లేదు, కానీ ఈరోజు ఒక మంచి కార్యక్రమం కోసం వారిని ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది. దాదాపుగా రెండు వేల పైచిలకు కూడా అవార్డ్స్ అందుకొని నూట అరవై ఎనిమిది హానర్స్ తీసుకొని ఇప్పుడు ఈరోజు చాలామందికి ఉన్నతంగా వ్యక్తిగతంగా లేదంటే వర్క్షాప్ల రూపంలో ఎంతోమంది యువకులకు, ఎంతోమంది మన ఫోటోగ్రఫీ మిత్రులకు తను నేర్పించి, తను నేర్చుకున్న పది మందికి నేర్పాలనే ఉద్దేశంతో నేర్పిస్తూ తను ముందుకు సాగుతూనే ఉన్నారు. అలా అయితే ఈ రోజు పిలిపించడానికి ఒక ముఖ్య కారణం ఏముందంటే, మంచుకొండల్లో పాఠాలు అని కొత్తగా మొదలెట్టాడు. జూన్ ఆరు నుండి పదకొండవ తేదీ వరకు ఆరు డేలు ఐదు రాత్రులు, సిక్స్ నైట్స్ ఫైవ్ డేస్ ఈ టూర్ ప్యాకేజ్తో మనందరికీ కూడా మంచు కొండల్లో మంచు పడుతున్నప్పుడు పాఠాలు నేర్పబోతున్నారు. అవి కూడా ఫోటోగ్రఫీ పాఠాలు. మరి అవి ఎలా ఉన్నాయి ఏంటి వారి గురించి తెలుసుకుందాం. కులు మనాలి టూర్. ఓకే, నమస్కారం అండి శేఖర్ గారు. నమస్తే సార్. మరి ఇప్పటి వరకు కూడా ఎంతమంది స్టూడెంట్స్కి మీరు ట్రైనింగ్ ఇచ్చుంటారు?
More than twenty five thousand.
Twenty five thousand అంటే ఏంటి అసలు ఒక స్టూడెంట్ మీ దగ్గరికి వచ్చేటప్పుడు ఎలా వస్తాడు, ఏ ఎక్స్పెక్టేషన్స్?
యాక్చువల్లీ ఫోటోగ్రఫీ మన ఫోటోగ్రఫీలో ఉన్న వాళ్ళు ఏంటంటే రూరల్ ఏరియా వాళ్ళకి టెక్నికల్ పరంగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉండదు చిక్క, అందుకోసం వాళ్ళు వెనుకబడి ఉంటారు. అటువంటి వాళ్ళ కోసమే మనం సిగ్మా అకాడమీని స్థాపించి తెలుగులో వాళ్ళకి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళటానికి, జాతీయ స్థాయికి వెళ్ళటానికి, కాంపిటీషన్స్ ఎట్లా పార్టిసిపేట్ చేయడానికి ఇప్పటివరకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
అంటే ఇప్పుడు ఒక మామూలుగా మీరు కాంపిటీషన్ అంటే పెద్ద పెద్ద ఫోటోగ్రాఫర్స్ కాంపిటీషన్కి వెళ్తూ ఉంటారంటారు కదా, నార్మల్గా గ్రామీణ స్థాయి ఫోటోగ్రాఫర్ కూడా ఇటువంటి వర్క్ షాప్స్కి రావడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా?
చాలా ఉపయోగం ఉంటుంది వాళ్ళకి. ఫస్ట్ ఏంటంటే రికగ్నేషన్ దొరుకుతుంది. అంటే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రికగ్నేషన్ దొరికితే వాళ్ళకి అంటే అప్డేట్ కావడానికి ఛాన్సెస్ చాలా ఉంటాయి.
ఓకే ఓకే అప్గ్రేడబుల్ అంటే ఇప్పుడు మీ వర్క్ షాప్కి వచ్చిన తర్వాత మీరు ఏంటంటే కొండల్లో నేర్పుతారు, లేకపోతే ఒక మోడల్ పెట్టి నేర్పుతారు, ఒక ట్రావెల్ నేర్పుతారు, ఒక వైడ్ ఇలా నేర్పిస్తారు కదా, అవి మా వెడ్డింగ్కి ఎలా ఉపయోగపడతాయి?
అంటే సేమ్ రూల్స్ని వెడ్డింగ్కి ఇంప్లిమెంట్ చేసి మనం వాడుకోవచ్చు. అంటే ఇందులో వాడే
ఓకే, అంటే వెడ్డింగ్లో ఎలా షూట్, కంపోజిషన్ ఎలా చేయాలి, లేకుంటే ఏ విధంగా ఫోటో తీయాలి, ఈ వీటి గురించి మనకు వస్తాయంట.
ఎస్
ఓకే, ఇప్పటి వరకు మీరు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మీరు ఇచ్చారు కదా, గ్రామీణ స్థాయి నుంచి వచ్చి ఈ రోజు వాళ్ళు వెడ్డింగ్ లోనూ ఇలా బయట కూడా రాణిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ ఆంధ్ర ప్రాంతాల్లో ఇప్పటికి చాలా మంది ఫోటోగ్రాఫర్లు చాలా ఎక్కువ గెయిన్ చేస్తున్నారు.
సో
అంటే ఇంతకుముందు ఫైవ్ థౌసండ్ ఛార్జ్ చేసే వాళ్ళు ఇప్పుడు లక్షల్లో ఛార్జ్ చేస్తున్నారు.
ఓ అంటే వాళ్ళ యొక్క అటిట్యూడ్ మారిపోతుంది, వాళ్ళ మెయింటెనెన్స్ మారుతుంది, వాళ్ళు తీసే విధానం కూడా మారిపోతుంది అంటారు.
ఎస్
ఓకే, ఇప్పుడు అసలు సరే మనం మిగతా టాపిక్ గురించి మళ్ళీ ఒకసారి మీతో మాట్లాడదాం. అంటే వర్క్ షాప్స్ ఎలా ఉంటాయి, మీరు ఏం చెప్పబోతున్నారు మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం. ఇది ప్రత్యేకంగా కులు మనాలి ఎపిసోడ్ కాబట్టి కులు మనాలి ఎందుకు ఐడియా వచ్చింది మీకు, ఎందుకు పెట్టాలనిపించింది?
యాక్చువల్ ఏంటంటే మన ఫోటోగ్రాఫర్స్ త్రీ మంత్స్ నుంచి వెళ్ళి చాలా బిజీగా ఉండి అంటే బిజీ షెడ్యూల్లో గడిపారు. వాళ్ళకి ఇప్పుడు రిలాక్స్ కోసం ఈ వర్క్షాప్ను మనం
మీరు పాఠాలు చెప్తున్నారు కదా, అక్కడ రిలాక్స్ ఎక్కడ ఉంది?
అంటే రిలాక్స్ కమ్ క్లాసెస్.
ఓకే, అంటే అక్కడికి వచ్చి మంచిగా ఒక వారం రోజుల పాటు హ్యాపీగా రిలాక్స్ అయిపోయి, అంటే రిలాక్సేషన్కి మీరు ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు
ఎస్, మేము చెప్పాం, చేసి చూపిస్తాం.
అంటే? ఓకే, మీరు అది చెప్పకూడదు అనమాట. ఓకే, సరే, ఓకే అండి. అయితే ఇప్పుడు మీకు అక్కడ ఒక కులు మనాలికి వెళ్తున్నప్పుడు ఎలా ప్లాన్ చేశారు? అంటే డే వన్ ఏంటి, డే టూ ఏంటి, ఇలా ఏమైనా ప్లాన్ చేశారు?
మా programme Delhi to Delhi programme ఇది. ఢిల్లీ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే, ఢిల్లీ టు ఢిల్లీ అంటే ఢిల్లీలో మేము దిగిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఢిల్లీ వరకు.
ఎస్, ఢిల్లీ నుంచి స్టార్ట్ అవుతుంది మొదటి ఫస్ట్ డే.
ఓకే, ఎప్పుడు? సిక్స్త్ రోజు మార్నింగ్ స్టార్ట్ అవుతుంది.
సిక్స్త్ రోజు లేదండి, sixth evening
Sixth morning. Okay, sixth evening.
sixth evening start అవుతుంది. సెవెంత్ మార్నింగ్ మనం మనాలి చేరుకుంటాం,
Okay, అంటే ఎవరైనా సరే సిక్స్త్ ఈవినింగ్ అక్కడికి వస్తే మీరు అక్కడ నుంచి మలాని మనాలి తీసుకెళ్తారు.
తీసుకెళ్తాం.
ఓకే
మనాలి తీసుకెళ్ళి అక్కడి నుంచి సోలంగి వ్యాలీ, కుల్లు మనాలి, తర్వాత సిస్సు, అటల్ టన్నెల్.
ఓకే, సో ఎప్పుడు రిటర్న్ ఎప్పుడు పంపిస్తారు మనాలి నుంచి?
మళ్ళీ లెవెన్త్ మార్నింగ్ మనం ఢిల్లీలో ఉంటాం మళ్ళీ, అంటే టెన్త్ ఈవినింగ్ బయలుదేరుతాం.
ఓకే, అంటే టెన్త్ నైట్ మీరు అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి లెవెన్త్ మార్నింగ్ మనకు అక్కడ ఢిల్లీలో ఉంచేస్తారు.
ఎస్,
అంటే మీరు ఢిల్లీ వరకు రావాల్సిన బాధ అయితే ఎవరు తాలేదు. అంటే ఎలా వచ్చినా, ట్రైన్కి వచ్చినా ఫ్లైట్కి వచ్చినా మీరు ఆ మెంబర్స్ని బట్టి, అంటే మీరు ఒక స్పాట్ చెప్పి ఆ స్పాట్కి రమ్మని చెప్తారా?
ఈవినింగ్ ఈవినింగ్ ఎయిట్ వరకు అక్కడ ఉండాలి.
ఓకే, ఇప్పుడు కులుమనాలిలో ఏ సబ్జెక్ట్ కవర్ చేస్తున్నారు?
కుల్లు మనాలిలో యాక్చువల్లీ ఫోటోగ్రఫీకి సంబంధించింది అడ్వాన్స్ క్లాసెస్. అంటే ఫోటోగ్రఫర్ వాళ్ళకున్న డౌట్స్ అన్ని మనం ఇప్పుడు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఇప్పుడు అప్గ్రేడ్ అయిపోయింది మన ఫోటోగ్రఫీ కూడా.
ఓకే
దానికి సంబంధించి రిలేటెడ్ అంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్, పోజింగ్, అంటే కంపోజిషన్, ఫ్రేమింగ్, బ్యాలెన్స్, వీటిని ఇన్వాల్వ్మెంట్ చేసి మనం ఎలా షూట్ చేయాలి అవి నేర్పిస్తాం మనం.
ఓకే, దీంట్లో ఎవరెవరు ఫ్యాకల్టీస్ రాబోతున్నారు? అంటే ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తున్నారా, ఎవరెవరు ఇక్కడ నుంచి వస్తున్నారు?
ఇది యాక్చువల్లీ చండీగఢ్ నుంచి ఇద్దరు ఫ్యాకల్టీస్ వస్తున్నారు, మన హైదరాబాద్ నుంచి ఇద్దరు ఫ్యాకల్టీస్ ఉంటున్నారు.
ఓకే, సో వీళ్ళందరికీ కూడా ఎవ్రీడే కాంపిటీషన్స్ కూడా ఏమైనా అరేంజ్ చేస్తున్నారా?
కాంపిటీషన్స్ ఉన్నాయి, అవార్డ్స్ ఉన్నాయి. ఇందులో twenty five plus awards ఉంటాయి.
okay, సో వీళ్ళందరికీ సర్టిఫికేట్ కూడా ఇస్తున్నారు.
ఎస్, అందరికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్లు ఇస్తాం, అవార్డ్ సర్టిఫికేట్లు ఎవరికైతే అవార్డ్స్ వస్తాయో వాళ్ళకి అవార్డ్ సర్టిఫికేట్ ఇస్తాం.
ఓకే, ఇప్పుడు మీరు ఇందులో వీళ్ళు ఎక్స్ట్రా ఖర్చు ఏమైనా పెట్టుకోవాలంటే ఫుడ్ కానీ టిఫిన్స్ కానీ ఏమైనా ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి ఉంటుందా? ఇంక్లూడ్ అన్ని?
ఇందులో ఇంక్లూడింగ్ ఆల్, అంటే breakfast, lunch, dinner including all, all five days
Include. Okay, ఇప్పుడు ఈ మధ్య కాలంలో పార్టీ కల్చర్ కూడా బాగా స్టార్ట్ అయింది కదా, అటువంటి కల్చర్ ఏమైనా అక్కడ ఉంటుందా?
చూద్దాం
మెంబర్స్ని బట్టి చూద్దామంటారు. ఓకే, వాళ్ళ డిమాండ్ని బట్టి.
అనుకో.
ఓకే, రైట్ అండి. ఇప్పుడు మీకు సర్టిఫికెట్స్ మీరు ఇస్తా అంటున్నారు కదా, ఇది ఎక్కడైనా కూడా వ్యాలిడ్ అవుతుందా అకాడమీ నుంచి?
ఆల్ ఓవర్ the India ఎక్కడైనా వ్యాలిడ్ అవుతుంది. ఇప్పుడు మన దగ్గర తీసుకున్న సర్టిఫికేట్ వాళ్ళకి చాలా మంది ఐఎన్పిఆర్లు ఇప్పుడు జాబ్స్ వచ్చాయి.
ఓకే,
కానీ మొన్న అనౌన్స్ చేసిన దాంట్లో లెవెన్ మెంబర్స్ మన అకాడమీ నుంచి సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసాం వాళ్ళు.
oh great great opportunity. Okay, ఇప్పుడు మీరు ఈ దీనికి ప్యాకేజ్ అంటే ఏ విధంగా ప్యాకేజ్ డిసైడ్ చేశారు?
ఇది యాక్చువల్లీ మనం ఎవ్రీ ఇంతకుముందు చేసిన వర్క్షాప్ల కంటే తక్కువ అమౌంట్ పెట్టాము, ఫిఫ్టీన్ థౌజండ్ ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు.
ఓకే, ఇప్పుడు ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు ఫిఫ్టీన్ థౌసండ్ పే చేయాలి. అంటే ఇప్పుడు ఇది స్టార్ట్ అవుతుంది సిక్స్త్ కదండి, వీళ్ళు ఎప్పుడు ఎప్పుడు ఎట్లా పే చేయాలి పేమెంట్స్ అనేది?
అంటే ముందు ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఫైవ్ థౌసండ్ పే చేయాలి బిఫోర్ త్రీ డేస్ బిఫోర్ మిగతా అమౌంట్ పే చేయాలి.
త్రీ డేస్ బిఫోర్ మిగతా అప్పుడు పే చేయకపోతే తీసుకురానివ్వరు.
లేదు,
లేదు అంటే ముందంతా కూడా త్రీ డేస్ బిఫోర్ పే చేయాలి. ఓకేనండి. ఇప్పుడు దీనికి ఏమైనా లిమిటేషన్ ఉందా, ఇంతమంది రావాలని?
అంటే లిమిటేషన్ ఏం లేదు, టెన్ మెంబర్స్కు బ్యాచింగ్ చేస్తాం మనం.
టెన్ మెంబర్స్గా బ్యాచెస్. అయితే లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ మీకు, ఇప్పుడు మాలంటున్నాం మేమేంటంటే మా ఆవిడ నెంబర్ వేసుకోవాలి, మా పిల్లల్ని నెంబర్ వేసుకోవాలి, అట్లా ఏమైనా ఛాన్స్ ఉందా?
అందరికీ ఛాన్స్ ఇస్తున్నాం. ఫోటోగ్రాఫర్లకి ఫ్యామిలీ మెంబర్లు తీసుకొచ్చుకోవడానికి ఇప్పుడు ఛాన్సెస్ ఉన్నాయి ఇందులో మనం.
సో ఫ్యామిలీ వాళ్ళకు కూడా, అంటే ఇప్పుడు మీరు ఫోటోగ్రాఫర్లకి అయితే ఫ్యామిలీ టూర్ అవి సబ్జెక్ట్ చెప్తున్నారు, మరి వచ్చిన ఫ్యామిలీ కూడా సైట్ సీయింగ్ ఏమైనా ప్లాన్ చేశారు?
సో వాళ్ళకి సపరేట్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం.
సో అందులోనే సైట్ సీయింగ్ తో పాటే ఫోటోగ్రఫీ పాఠాలు చెప్తూ sight seeing sight seeing photography so workshop కాబట్టి అందరికీ ఎంటర్టైన్మెంట్ అయ్యే విధంగా ఇది ప్లాన్ చేశారు, అంతేనా?
Entertainment cum workshop. అవును,
ఓకే, ఇంకేమన్నా ఫోటోగ్రాఫర్లు చెప్పాల్సింది అంటే ఇప్పుడు సపోజ్ మీ వర్క్ షాప్కి వచ్చాక వాళ్ళు అప్గ్రేడ్ అవుతారు అనేది మాత్రం కంపల్సరీ ఉంటుంది. వీళ్ళు వచ్చాక ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే మీ నుంచి ఏమైనా సపోర్ట్ ఉంటుందా?
మేము అంటే లైఫ్ లాంగ్ వాళ్ళకి ఎప్పుడైనా చాలా వర్క్షాప్లు ఫ్రీ వర్క్షాప్ చేస్తాం ఇప్పటి వరకు. వీళ్ళకి కూడా మనకు ఎనీ టైం అంటే అడ్వైజ్ ఇవ్వగలుగుతాం.
ఓకే, ఇంకేమైనా మా ప్రేక్షకులకు చెప్పాల్సింది ఉందా?
అంటే ముందు ముందు ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. అంటే మీ ఆధ్వర్యం కానీ ఎవరైనా సపోర్ట్ చేస్తే ఫ్రీ వర్క్షాప్లు
ఇప్పుడు గ్రామీణ స్థాయిలో కూడా మీరు వచ్చి చేయడానికి రెడీగా ఉన్నారు, ఒక యాభై మంది ఉన్నారు అంటే మిమ్మల్ని పిలిస్తే మీరు వచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి.
రెడీగా ఉన్నాం. షూర్.
ఓకే, చూసారు కదండి, మరి శేఖర్ గారి మాటల్లో మన కులు మనాలి వర్క్ షాప్ గురించి తెలుసుకున్నాం. అలాగే గ్రామీణ స్థాయి ఫోటోగ్రాఫర్లకు ఎవరైనా ఒక యాభై మంది ఉన్నారు, మాకు ఒక వర్క్ షాప్ కావాలి, మీరు వచ్చి గైడ్ లైన్స్ చేయండి అంటే కూడా శేఖర్ మాస్టర్ గారు రావడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే అది నామినల్ ఫీ, మామూలుగా అంటే తను చెప్పేదంతా కూడా తక్కువనే ఉంటుంది కాబట్టి ఏదైనా నామినల్ ఫీ పెట్టుకొని మనం వారిని ఇన్వైట్ చేయొచ్చు. మీరు ఒక హాఫ్ డే క్లాస్ కనుక కండక్ట్ చేసుకోమంటే అలాంటి ఫెసిలిటీస్ ఇస్తున్నారు. అలాగే హైదరాబాద్లో కూడా మన అకాడమీ త్వరలో ఇక్కడ రాబోతోంది, దాని ద్వారా కూడా చాలా మందికి ట్రైనింగ్స్ ఇవ్వబోతున్నాం. మరి కులు మనాలి వర్క్ షాప్ కోసం మీరు మీ కుటుంబ సభ్యులతో పాటు రావాలనుకుంటే కూడా మీరు శేఖర్ నంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేసి మీ యొక్క స్లాట్ బుక్ చేసుకోండి. నేను కూడా నా ఫ్యామిలీతో రావడానికి పూర్తిగా రెడీ అవుతున్నాను. మరి మీ అందరి కోసం మేమందరం కూడా అక్కడ వెయిట్ చేస్తాం. మరి ఓకే శేఖర్ అన్న, thank you very much. Thank you అండి.